హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ జొన్న పిండితో పకోడీ అయితే చూపిస్తున్నానండి. పకోడీలు అనగానే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టపడతారనమాట తినటానికి. ఇక్కడ పకోడీల్ని శనగపిండితో కాకుండా జొన్నపిండితో చేస్తున్నాము. చాలా హెల్దీ, అలాగే చాలా క్రంచీగా ఉంటాయి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అనమాట. శనగపిండితో చేసిన పకోడీలు కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది, అరుగుదల చాలా తక్కువగా ఉంటుందన్నమాట. గ్యాస్ పట్టేయటం ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. ఇక్కడ హెల్దీ వేలో మనం జొన్నపిండితో పకోడీ చేసుకుంటున్నాము. గ్యాస్ ట్రబుల్ ఉన్నా షుగర్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా భయం లేకుండా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ పకోడీ వేసుకోవడానికి ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే పిల్లలు అడిగిన వెంటనే స్నాక్స్ వేసి పెట్టాలన్నా కూడా వెంటనే వేసి పెట్టేయచ్చు అనమాట. అన్ని బౌల్లో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడేంత ఉప్పు, కొంచెం పసుపు, కారం, జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చేతితో ఈ ఉల్లిపాయ ముక్కలంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్ వరకు నేను జొన్నపిండి తీసుకుంటున్నానండి. ఈ జొన్నపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండితో వేసుకోవచ్చు, మైదా పిండితో వేసుకోవచ్చు, శనగపిండితో వేసుకోవచ్చు. ఇక్కడ నేను జొన్నపిండిని తీసుకున్నాను. జొన్నపిండి తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా జొన్నపిండి తీసుకుంటే చాలా మంచిదన్నమాట. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నేను ఒక కప్పు జొన్నపిండి వేసుకున్నాను కదండి. ఒక కప్పు జొన్నపిండికి 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. ఈ శనగపిండి మీకు వద్దు అనుకుంటే కనుక మీరు ఈ శనగపిండి ప్లేస్లో మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం జొన్నపిండి ఎక్కువగా తీసుకున్నాము, శనగపిండి 2 టేబుల్ స్పూన్లే తీసుకున్నాం కాబట్టి అంత ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నానండి. అది కూడా మాకు పడదు, గ్యాస్ పట్టేస్తుంది అనుకుంటే కనుక మొత్తం జొన్నపిండితోటే వేసుకోవచ్చు. మీకు మైదా కూడా ఇష్టం లేకపోతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చేతితో గట్టిగా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ జొన్నపిండి పకోడీకి ఈ నువ్వులు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట తినేటప్పుడు. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుని హీట్ అయిందో లేదో టెస్ట్ చేసుకున్న తర్వాత చేతితో కొంచెం పిండి తీసుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు మనకి బబుల్స్ రావాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి పకోడీలు గుల్లగా వస్తాయి. ఆయిల్లో వేసిన వెంటనే కొంచెంసేపు అలాగే ఉంచేసి పైనుండే బబుల్స్ తగ్గిన తర్వాత మనం గరిటతో కలుపుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ మనం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ జొన్నపిండితో చేసిన పకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. శనగపిండితో చేసిన పకోడీలకి జొన్నపిండి పకోడీలకి టేస్ట్ అయితే డిఫరెంట్ ఉంటుందండి. దేని టేస్ట్ దాందే అనమాట. ఇక్కడ మంచిగా కలర్ అయితే వచ్చేసాయి. వచ్చిన తర్వాత మనం తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఇందులో నువ్వులు వేసుకున్నామండి. పకోడీ ఫ్రై అయిన తర్వాత మనకి నువ్వులు చక్కగా కనిపిస్తున్నాయి. తినేటప్పుడు కూడా మనకి నువ్వుల టేస్ట్ కూడా తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా నువ్వులు వేసుకుని అయితే ఈ జొన్నపిండి పకోడీలను ట్రై చేయండి. ఇంకా కలిపిన పిండి ఉంటుంది కదండి, 2-3 వాయిల వరకు మనం వేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారంటే ముందుగా పకోడీ వేసి పెడతామన్నమాట. ఎప్పుడైనా మన ఇంటికి బంధువులు వస్తే కనుక ఇలా జొన్నపిండితో పకోడీ వేసి పెట్టండి, చాలా ఇష్టపడుతూ తింటారు. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. చూసారు కదండి, జొన్న పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ఒట్టినే అలాగే తినేయచ్చు, లేకపోతే చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం టొమాటో సాస్ వేసి ఇచ్చామంటే టొమాటో సాస్లో ముంచుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా కూడా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. వర్షం పడుతున్న టైంలో వేడివేడిగా తినాలంటే పకోడీ గుర్తొస్తుంది. అలాగే మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఏదన్నా వేసి పెట్టాలంటే ముందుగా గుర్తొచ్చేది పకోడీ అన్నమాట. ఇలా మీ ఇంట్లో ఏదైనా స్నాక్ అడిగినప్పుడు జొన్నపిండితో నువ్వులు వేసి ఇలా హెల్దీ వేలో పకోడీ చేసి పెట్టండి. మీ ఇంటిల్లిపాదికి కూడా ఆల్ టైమ్ ఫేవరెట్ డిష్ అయిపోతుందన్నమాట. పకోడీ తిన్న వాళ్ళు ఎవరైనా సరే పకోడీ వేసే వాళ్ళని మెచ్చుకోకుండా ఉండలేరనమాట, అంత బాగుంటాయి. ఈ జొన్నపిండి పకోడీలు మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.